క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ఈరోజు కూడా మనం ధ్యానిస్తున్న ఇశ్రాయేలు యాత్ర ఘట్టంలో మరొక ఘట్టాన్ని నేర్చుకుందాం, మరొక ఆత్మీయ భక్తి సాధన పాఠాన్ని నేర్చుకుందాం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 23వ మాట చూద్దాం. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచి యుండుట ఆ గాడిద చూచెను గనుక
అది త్రోవను విడిచి పొలంలోనికి పోయెను.
అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను.
బిలాము గాడిదను దారికి మలుపవలెనని
బిలాము గాడిదను దారికి మలుపవలెనని దాని కొట్టగా, చూసారా, బిలాము గాడిదనెక్కి ప్రయాణం చేస్తున్నాడు.
దాని కొట్టగా,
దేనికోసం ప్రయాణం చేస్తున్నాడు అంటే బలాకును కలవడానికి. బలాకు దగ్గరికి వెళ్ళి తాను ఏదైతే బహుమానం పొందాలనుకున్నాడో అది పొందాలని ఆతృతగా వెళ్తున్నాడు. గాడిదనెక్కి వెళ్తుంటే అనుకోకుండా గాడిద మధ్యలో ఆగిపోయింది. ఇతని కోపం వచ్చింది, చుట్టూ చూశాడు, ఎవరూ లేరు. ఏంటి గాడిద మధ్యలో ఆగిపోయింది? కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఎంత ప్రయత్నించినా సరే తన దారికి గాడిద మళ్ళట్లేదు, పొలంలోనికి వెళ్ళిపోతుంది. కారణం ఏంటంటే గాడిద కనులు తెరవబడి గాడిద చూస్తుంది. దేన్నో తెలుసా? ఖడ్గము చేతబట్టుకొని నిలబడిన ఒక దేవదూతను చూస్తుంది. చూడండి ఒకసారి, అక్కడ యెహోవా దూత అని రాయబడింది.
యెహోవా దూత ఖడ్గము దూసి
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచిండుట ఆ గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను.
చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉండుట
బిలాము గాడిదను దారికి మళ్ళింపవలెనని దాన్ని కొట్టగా.
దాన్ని కొట్టగా,
24వ వచనంలో చూడండి,
యెహోవా దూత ఇరుప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
ఎటో దారి లేకుండా దేవదూత నిలబడి ఉంది. ఇంకా గాడిద, నేను గాని ముందుకు వెళ్తే నాకు కాదు ప్రమాదం, నా యజమానికి ప్రమాదం అని తను తెలుసుకొని వెనక్కి వెళ్ళడానికి కానీ అవకాశం లేదు, ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఇక పక్కలో ఉన్నటువంటి పొలంలోనికి వెళ్తుంది. బిలాము కొట్టడం ప్రారంభించాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆ నిమిషానికి దేవుడు గాడిదకు స్వరాన్ని ఇచ్చాడు. గాడిద నోరు తెరిచి మాట్లాడుతుంది. చూడండి ఒకసారి 25వ వచనం.
గాడిద యెహోవా దూతను చూచి
గాడిద యెహోవా దూతను చూచి
గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక
గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను.
అతడు దాని మరలా కొట్టెను. యెహోవా దూత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారిలేని ఇరుకు చోటను నిలువగా, గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను. కనుక బిలాము కోపము మండి తన చేతికర్రతో గాడిదను కొట్టెను.
కూలబడెను. ముమ్మారు 3 సార్లు కొట్టాడు. ఇప్పుడు చూడండి 28వ వచనంలో ఏం జరిగిందో
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను గనుక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసి తినని బిలాముతో అనగా,
చూడండి. ఆ ప్రశ్న ఒక మనిషి అడగట్లేదు, ఆ ప్రశ్న ఒక గార్ధబం అడుగుతుంది. ఏమండి, నేను నిన్నేం చేశాను, నన్నెందుకు కొడుతున్నావు, ముమ్మారు కొట్టేవు నువ్వు నన్ను అని. అప్పుడు ఏ ఇంగితం ఉన్నవాడైనా ఏం చేస్తాడు? అరే గాడిద మాట్లాడుతుంది ఏంటి, దేవుడు అనుమతించకపోతే గాడిద మాట్లాడదు. జంతువు మాట్లాడుతుంది అంటే దేవుడు అనుమతించాడు, దేవుడు అనుమతించాడంటే ఏదో దేవుడు నాకు చెప్పాలనుకుంటున్నాడు అని ఇంగితం ఉన్నవాడు ఆలోచిస్తాడు. పైగా ఇతను ఒక ప్రవక్త. అప్పటికే తన ఇంగితం నాశనమైంది, అప్పటికే తన యథార్థత పాడైంది. కారణం ఏంటంటే తన హృదయములో ధనాపేక్ష అధికమైంది. ఆ ధనాపేక్ష విగ్రహారాధనతో సమానమని మనం గడిచిన దినాల్లో నేర్చుకున్నాం. ధనాపేక్ష తన హృదయంలో ఉంది. అంత మాత్రమే కాదు, అది విగ్రహారాధన అని కూడా బైబుల్ చెబుతుంది. దేవుని కంటే ఎక్కువ మిగతా వాటిని ప్రేమించడం. ఎవరైతే దేవుని కంటే ఎక్కువ మిగతా వాటిని ప్రేమిస్తారో వారి లాజిక్ పనిచేయదు, వారి మైండ్ పనిచేయదు. అందుకే వారికి సత్యం ఎంత చెప్పినా అర్థం కాదు. అప్పుడప్పుడు నన్ను చాలామంది అడుగుతుంటారు, కిరణ్ పాల్ గారు చాలామంది సేవకులు ఉన్నారు కదా, వారు ఇదే బైబుల్ చదువుతున్నారు కదా, మీరు చెప్పే విషయాలు వారికి ఎందుకు అర్థం కావట్లేదు, మీరు చెప్పే విషయాలు వారెందుకు చెప్పట్లేదు అని అడిగారు. దానికి రెండు కారణాలు. ఒకటి, నేను చెప్పే విషయాలు వారెందుకు చెప్పట్లేదంటే వారు సత్యమును నేర్చుకునే మనసు వారికి లేదు. రెండవది, దేవుడు వారిని దాని కొరకు ఎన్నుకోలేదు. ఇక మీరు చెప్పినవి వారికి ఎందుకు అర్థం కావట్లేదంటే రెండో విషయం చెబుతున్నాను వినండి. ఎందుకు అర్థం కావట్లేదంటే వారు దేవుని కంటే కూడా ఇంకా కొన్ని వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆచారాలకు, మనుషులకు, వారి ఇష్టాలకు, మనుషుల్ని మెప్పించే పనులకు ఎక్కువ ఇస్తారు. తెగింపు ఉండదు వారిలో. సత్యం కొరకైన ఆరాటం కానీ ఇష్టం కానీ ఉండదు. అలాంటి వారికి ఎంత చెప్పినా సత్యం అర్థం కాదు, ఎంత చెప్పినా సత్యం అర్థం కాదు. ఎన్ని నిరూపణలు చేసినా సరే వారి కనులు మూయబడి ఉంటాయి, గుడ్డి కనులు. అందుకే గాడిద చూసింది కానీ దూతని ప్రవక్త మాత్రం చూడలేకపోయింది. విచిత్రం చూడండి, గాడిదకేమో కనులు ఉన్నాయి, మాట్లాడడానికి నోరు లేదు. ఈ ప్రవక్తకేమో నోరుంది కానీ చూడ్డానికి కనులు లేవు. అప్పటి వరకు చూడ్డానికి కనులు లేని బిలాము మాటలాడడానికి మాత్రం నోరుంది. అప్పటి వరకు మాట్లాడడానికి నోరు లేదు గాడిదకు, చూడ్డానికి కనులు ఉన్నాయి. కానీ దేవుడు వాక్కునివ్వగానే గాడిద కూడా మాట్లాడడం ప్రారంభించింది. బిలాము ఆశ్చర్యపడడానికి బదులుగా దానితో తర్కిస్తున్నాడు, వాదిస్తున్నాడు. అక్కడే అర్థమవుతుంది బిలాము ఇంగితం పూర్తిగా పాడైపోయింది. మనం దేన్నైనా ఎక్కువగా ప్రేమిస్తుంటే ఖచ్చితంగా మనకు దేవుడు చెప్పే మాటలు అర్థం కాదు. ధనాన్ని ప్రేమించినా, లోకంలో ఉన్న ఏ దాన్ని ప్రేమించినా తప్పక మనకు దేవుడు అర్థం కాడు. చాలామంది యవనస్తులు వారు ఏడుస్తుంటారు, బతిమాలుతుంటారు, ప్రార్థనలు చేస్తుంటారు. యవనస్తులు వినాలి జాగ్రత్తగా. వీళ్ళు ఏమంటారంటే, మాకు దేవుడు కావాలి, మాకు దేవుని సన్నిధి కావాలి, మాకు దేవుని ఆలోచన కావాలి, మాకు దేవుని జ్ఞానం కావాలి, మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాలి, మమ్మల్ని దేవుడు ఉన్నతంగా పెట్టాలి అని బాధపడుతుంటారు, ఏడుస్తుంటారు, ప్రార్థిస్తుంటారు, ఉపవాసాలు కూడా చేస్తుంటారు.
మంచి ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ రావాలని కూడా. వీళ్ళు ఎన్ని చేసినా సరే కొన్నిసార్లు వీళ్ళు చాలా వాటిలో అసంతృప్తిగానే ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసా? వారు దేవుణ్ణి అధికంగా ప్రేమించడానికి బదులు, వాక్యాన్ని అధికంగా ప్రేమించడానికి బదులు వారి ఇష్టాలను, వారి సొంత బుద్ధిని, ఆ నిమిషానికి వారు వారి ఇంగితాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. అందుకే వారిని శరీర సంబంధులు అనవచ్చు. ఎందుకంటే శరీరం మాట ఎక్కువగా వింటారు. అది వారి జీవితాల్లో జరుగుతుంది. శరీరం మాట వినకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? మన ప్రతి అవయవాన్ని దేవునికి అప్పగించాలి అని. ఎప్పుడైతే మనం మిగతా వాటిని ప్రేమించడం ప్రారంభిస్తామో అప్పుడు ఖచ్చితంగా మనకు దేవుడు అర్థం అవ్వడు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద అద్భుతం జరుగుతుంది. గాడిద నోరు తెరిచింది. ఎప్పుడైనా జరిగింది అలాగా? ఒక జంతువు మాట్లాడుతుంది. ఈనాటి దినాల్లో జరుగుతుంది కూడా ఇదే. ప్రవక్తల స్థాయిలో ఎందరో పెద్దలు ఉన్నారు, ఎందరో నాయకులు ఉన్నారు, ఎందరో అభిషక్తులు ఉన్నారు, ఎందరో వాడబడుతున్న సమర్థవంతులైన వారు ఉన్నారు. కానీ వారికి దేవుణ్ణి చూసే కనులు లేవు, మూయబడ్డాయి. కారణం ఏంటో తెలుసా? ఈ లోకపు అధికారము, హోదా, పేరు, ప్రఖ్యాత, మనుషుల మెప్పుగోరడము, మనుషుల కొరకే బ్రతకడము, ఫేమ్ వైపు పరిగెత్తడం. ఈ ఫేమ్ కొరకు పరిగెత్తే వారు ఖచ్చితంగా షేమ్ అవుతారు. విశ్వాసులు కూడా చాలా వరకు ఈ ఫేమ్ని ప్రేమించి, ఫేమ్ గలవారిని ప్రేమించి షేమ్ అవుతున్నారు. ఉదాహరణకు చెప్తాను, వారికి దేవుణ్ణి చూసే కనులు లేవు, దేవుని దగ్గర మోకరించే అనుభవం లేదు. ఎంతసేపు కేవలం ప్రార్థన చెయ్యాలి కదా అని చేస్తున్నారు. ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, ఒక క్రమము కలిగిన భక్తి చేస్తారు. చాలా స్పష్టంగా క్రమము కలిగిన భక్తి చేస్తారు. బాగుంది, అక్కడ వరకు బాగుంది. వారు అంత క్రమము కలిగిన భక్తి చేస్తారు. కానీ ఇక్కడ నష్టం జరుగుతుంది ఏంటో తెలుసా? వారు ఆ భక్తిని చెయ్యాలి కదా అని చేస్తూ వెళ్ళిపోతున్నారు. కానీ ఆ చెయ్యడం ద్వారా దేవునితో నాకు కావలసిన వ్యక్తిగత సంబంధం ఒకటి మిస్ అవుతున్నాను కదా, అది కూడా నేను సంపాదించడానికి దృష్టి పెడతాననే మనసు పోయింది. అన్నను చూసో తమ్ముడు, లేదంటే తండ్రిని చూసో కొడుకు, ఇలా వారి సేవను వెంట వేసుకొని వారి సేవను ఇతను కొంచెం డెవలప్ చేసే ప్రయత్నంలో పరిగెడుతూ ఉన్నప్పుడు జనాలకి ఇతను అధికంగా వాడబడుతున్న వాడిగా కనబడతాడు. అప్పుడు మరి అధికంగా వాడబడుతుంటే ఎవరు వాడుకుంటున్నారు? లాజిక్ ఏంటో తెలుసా? సామాన్యంగా దేవుడు వాడుకోకపోతే ఎవరు వాడబడరు. ఎవరు చెప్పారు నాయన? ఆ లాజిక్కే తప్పు, ఆ లాజిక్కే తప్పు. వాడుకోవడం అంటే అసలు ఉద్దేశం ఏంటి? వాడుకోవడం అంటే ఉద్దేశం ఏంటి? వందల సభల్లో ప్రసంగం చేయడమా? అతను ప్రసంగిస్తే లక్షల మంది వచ్చి గుమ్ముగూడడమా? అదేనా వాడుకోవడం అంటే? అది కాదు వాడుకోవడం అంటే. దేవుడు వాడుకోవడం అంటే ఎప్పుడు దానికి సరైన నిర్వచనం చెప్పుకుంటామంటే, దేవుడు వాడుకుంటున్నాడు అంటే అక్కడ దైవ చిత్తానుసారమైన బోధ జరుగుతుంది.
దేవుడు వాడుకుంటే ఒక విశ్వాసి పరిపూర్ణ స్థాయికి ఎదగడం ప్రారంభిస్తాడు. దేవుడు వాడుకుంటే ఆ వ్యక్తికి దేవుడు కూడా అర్థమవుతూ ఉంటాడు. Praise the Lord. అది దేవుడు వాడుకోవడం అంటే. దేవుడు వాడుకోవడం అంటే తండ్రి ఫేమును బట్టో అన్న ఫేమును బట్టో, ఏమండి వాళ్ళ ఫేమును బట్టి వీళ్ళు వాడబడ్డం కాదు. ఈనాటి విశ్వాస జనాంగం కూడా ఎలా ఉందంటే, వారి దగ్గరికి వెళ్ళి తల వంచేసి, అయ్యా నన్ను దీవించు, నువ్వు దీవిస్తే మేము దీవించబడతాం, నువ్వు చేయి పెడితే మేము దీవించబడతాం అని చెప్పి కొంచెం ఫేమ్ కలిగి వాడబడుతున్న వారి ముందుకు వెళ్ళిపోతారు. అయితే మంచిదే, అందరితో ప్రార్థన చేయించుకోండి. పౌలు గారు కూడా ప్రార్థనా సహాయం అందరినీ అడిగాడు, ప్రార్థించండి నా కోసమని. కొలస్సీ 4:4 చాలా స్పష్టంగా అడుగుతాడు కదా. ప్రార్థన సహాయం అడగడం తప్పు కాదు, కానీ ఉద్దేశం ఏంటి? మీరు అలా వెళ్ళడంలో ఉద్దేశం ఏంటి? అతనికి కష్టం అంటే ఏంటో తెలియదు, గాయం అంటే ఏంటో తెలియదు, ఎదుటివాని ఇబ్బందులు అంటే ఏంటో తెలియదు. పూర్తిగా సుఖంలో పెరిగాడు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళ తల్లిదండ్రులు చాలా కష్టపడి తన్ని బాగా చూసుకున్నారు, వాళ్ళ అన్నయ్య కష్టపడి తన్ని బాగా చూసుకున్నారు, లేదంటే వాళ్ళ అక్క కష్టపడి తన్ని బాగా చూసుకుంది. ఇలా ఏదైనా చూసుకోండి, వారి తర్వాత నా పిల్లలు బాగుండాలని పెద్దలు కష్టపడి చేసిన దాంట్లో వారు సుఖపడుతూ వచ్చారు. వాళ్ళెవరికి కష్టం అంటే ఏంటో తెలీదు. కష్టం అంటే ఏంటో తెలియని వాడు కష్టపడుతున్న వారి బాధను ఎలా అర్థం చేసుకొని బోధ చేస్తాడు? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే రుచి చూడాలని బైబిల్ చెప్పింది. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి. ఇప్పుడు దేవుని రుచి చూడకుండా తెలుసుకోకుండా ఎవడైనా బోధ చేయగలడా అంటే చేస్తున్నారు. దేవుని రుచి చూడకుండా బోధ ఫలించదు, ఫలించదు, ఎప్పటికీ ఫలించదు. ఏ వ్యక్తి పరిపూర్ణుడు అవ్వడు. బోధ ఫలించాలి అంటే అతను దేవుని రుచి చూసిన వాడై ఉండాలి, దేవుని మనసు ఎరిగిన వాడై ఉండాలి, దేవుడు అర్థమైన వాడై ఉండాలి. మన ఈనాడు చాలామంది ఫేమ్తో ముందుకొచ్చేసి, ఏమండి, తండ్రి ఏమో కొడుకుని నిలబెడుతున్నాడు, అన్ననేమో తమ్ముని నిలబెడుతున్నాడు, అక్క చెల్లెలు ఉంటేనేమో వాళ్ళు కూడా నిలబెడుతున్నారు. వాళ్ళ ఫేమ్ను బట్టి వీళ్ళు నిలబెడుతున్నారు. బాగుంది, పర్వాలేదు, కనీసం సువార్త సేవ జరుగుతుంది, ఓకే, నో ప్రాబ్లం. కానీ ఒక తప్పుడు సంకేతం బయటికి వెళ్తుంది, ఏంటో తెలుసా? ఇదే దేవుడు వాడుకోవడం. కనులు మూయబడి వారు దేవుణ్ణి చూడలేని వారు. కాబట్టి ఈనాడు చాలామంది కనులు మూయబడి దేవుణ్ణి చూసే అనుభవంలో లేరు. కానీ వారి చేతి కింద పెరుగుతుంటారు కొందరు. వాళ్ళు ఏం చేస్తారంటే భయముతో భక్తితో వెంబడిస్తుంటారు కదా, యథార్థంగా భక్తి చేస్తుంటారు కదా, వీరికి మాత్రం దేవుడు దర్శిస్తాడు, వీరికి మాత్రం దేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు దేవుడు వీరికి ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, వీరు నన్ను చూడగలుగుతున్నారు, వీరు నా సత్యాన్ని చూడగలుగుతున్నారు, వీరికి ఇంగితం పనిచేస్తుంది కదా అని చెప్పి ఆ కనులు లేని నాయకుల చేతి కింద ఉన్న వారి నోటికి శక్తినిస్తాడు దేవుడు. వారు నోరెత్తి మాట్లాడడం ప్రారంభిస్తారు ఈ గాడిదలాగా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అరే దేవుడిచ్చిన ప్రత్యక్షత, దేవుడు మాట్లాడిస్తున్నాడని గుర్తుపట్టక ముమ్మారు కొడతానే ఉంటారు, వాదిస్తూనే ఉంటారు, తొక్కేస్తూనే ఉంటారు, అవమానిస్తూనే ఉంటారు వారిని. ఎటు చూసినా అదే జరుగుతుంది. ఇదిగో బిలాము తత్వం కూడా అలాగే ఉంది. అంటే అలాంటి లక్షణం కలిగిన వారందరూ ఏ తత్వము గలవారు?
బిలాము తత్వము గలవారు, డౌట్ లేదు, వారు బిలాము తత్వము గలవారు. కనులు మూయబడ్డాయి బిలాముకు. దేవుడు ఖడ్గము చేతబట్టుకొని నిలబడున్నాడు అక్కడ. అర్థం కావట్లేదు ఇతనికి. గాడిద మాత్రం చూడగలిగింది. ఈరోజు నేను ఒక ప్రకటన చేస్తున్నాను. డబ్బుంది, హోదా ఉంది, పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. వారు ఒక్క మాట చెప్తే ఎలాంటి వారైనా ఏదైనా చేసి పెడతారు. కానీ వీరికి కనులు లేవు, నోరుంది, నోరేసుకొని పడుతున్నారు ఈరోజు. అంటే వీరు ఎన్నో సభల్లో మాట్లాడగలుగుతున్నారు, దాంట్లో పస లేదు, దాని ద్వారా యూజ్ లేదు. కానీ వినేవాడు అదే పస అనుకొని ఎంజాయ్ చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఫేమ్, దాని మీద ఫేమ్. వారు ఎన్ని రకాలుగా నోరేసుకొని పడ్డా సరే మిగతా వాళ్ళు ఏం పట్టించుకోరు. నేను చెబుతున్నాను, గాడిదల స్థాయిలో కింది స్థాయిలో పనిచేస్తూ దేవుని చేత పట్టబడి దేవుని చేత శక్తి నొందిన దేవుని నిజమైన సేవకులారా, మీకు శుభవార్త. ఈరోజు డబ్బు ఉంది, హోదా ఉంది, పేరుందని వారు టీవీల్లో, పత్రికల్లో ఎక్కడెక్కడో వారికి గొప్ప గొప్ప స్థాయి వచ్చి వారికి ఏదో పాండిత్యాన్ని ప్రదర్శించి వారు ఎన్నెన్నో చేస్తున్నారు. వారి నటన యావత్తు లోక నటన గతించే కాలం దగ్గరలో ఉంది. దేవుడు ఎన్నుకున్న చిన్నవారందరూ గలమెత్తినప్పుడు లోకం వినే రోజు దగ్గరలో ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. లోక నటన గతించబోతుంది. వారు ఎంత పెద్దవాళ్ళైనా సరే యథార్థత లేని వారు తప్పక గతిస్తారు. దేవుడు ఎన్నుకున్న చిన్నవారి గలములు లోకానికి వినబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. ఇప్పుడు వారికి డబ్బుందని అరుస్తున్నారా? మీకో కాలం రాబోతుంది, మీకో రోజు రాబోతుంది. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. కింది స్థాయిలో ఉన్న సేవకులు బాధపడొద్దు. అలాగని చెప్పి పై స్థాయిలో అందరూ అలాంటి అజ్ఞానులే, లేదంటే అలాంటి భ్రష్ట మనసు గలవారే, లేదంటే అలాంటి నిర్లక్ష్య స్వభావం గలవారే అనుకోకండి. చాలామంది కింది స్థాయిలో ఆ పై స్థాయికి ఎదిగిన మహానుభావులు, యథార్థవంతులు ఇంకా ఉన్నారు. Praise the lord. వారి నోట వినబడుతున్న మాటలు ఇప్పటికీ భక్తి సాధన జరిగిస్తున్న ఎందరో భక్తులు ఇప్పటికే కాలం చేసి మనలందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు కూడాను. ఇంకా అనేకులు భక్తులు నిలబడున్నారు. వారు ఎంతో కింది స్థాయి నుంచి పైకి వచ్చారు. వారి నోట భక్తి సాధన జరుగుతుంది. అయితే చాలామంది పిల్లకాయతనంతో ఎదిగిన వారు ఉన్నారు. వీరు ఏంటంటే వెనక ఉన్న వారి తల్లిదండ్రులు, వారి అన్నదమ్ములను బేస్ చేసుకొని ఎదిగారే కానీ దేవుణ్ణి బేస్ చేసుకొని ఎదిగిన వారు కారు. అలాంటి వారి గురించి చెప్తున్నాను నేను, అపార్థాలు చేసుకోకండి. గాడిద మాట్లాడుతుంది, ఈయన తర్కిస్తున్నాడు, అసలు ఏం జరిగిందో చూడండి. ఆ తర్వాత కింది వచనంలోనికి వెళ్దాం. 29 చూడండి అమ్మా.
బిలాము, నీవు నా మీద తిరగబడితివి,
నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల.
నా చేత ఖడ్గం నిన్ను చంపియుందునని గాడిదతో అనెను.
చూసారా? ఆ కింది వచనంలో చూడండి ఏమంటాడు చూడండి.
అందుకు గాడిద, నేను నీదాననైనది మొదలుకొని
నేను నీదాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా
నేటి వరకు నేను ఎప్పుడైనా నీకు ఇట్లు చేయుట కద్దా
నేను ఎప్పుడైనా ఇట్లా చేశానా?
అని బిలాముతో అనగా అతడు లేదనెను.
చూసారా, బిలాము కూడా ఇక్కడ కొంచెం యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు కదా. లేదు, మరి ఎందుకు కొట్టావు? మరి ఇప్పుడు ప్రవర్తించావుగా అందుకే కొట్టా. కొడుతున్నాడు సరే, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడా? ఎప్పుడు ప్రవర్తించని దాన్ని ఇప్పుడు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు, కారణాలు ఏంటని అడిగావా? ఈ కనులు మూతబడిన వాళ్ళు కారణాలు వెతకరు, తెలుసుకోవని అనుకోరు, నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయరు. కనులు మూతబడిన వారలారా, నిజానిజాలు తెలుసుకోకుండానే ఆతృతపడి అపార్థం చేసుకుంటున్న వారందరూ తప్పక దేవుని దృష్టిలో భ్రష్టులే, భక్తిహీనులే. సంగతి పూర్తిగా తెలుసుకోకుండానే అపార్థం చేసుకుంటుంటారు. కారణాలు అవసరం లేదు వీళ్ళకి, వాళ్ళ స్వబుద్ధే, వారి స్వబుద్ధే. కనులు మూయబడిన వారి లక్షణం అది. ఒకవేళ అలాంటి లక్షణం మనలో ఉందంటే మనం కూడా ఎలాంటి వారం అన్నమాట? కనులు మూయబడిన వారం. అంటే వెంటనే కనులు తెరువు ప్రభువా అని ప్రార్థన చేయాలి భక్తులు చేసినట్లు. Praise the Lord. ఇవన్నీ చెబుతుంటే ఓ బిలాములోని లక్షణాలు ఇవన్నమాట, భలే ఉన్నాయే, కొత్త విషయాలు కొత్త కోణాలు అనుకుని వినొద్దు. ఆ లక్షణాలు ఒకవేళ నాలో ఉన్నాయని పరీక్షించుకుంటూ వినాలి. అది వాక్యం వినడం అంటే. ఇతను మాట్లాడుతున్నాడు, నేను నీ యజమానిని, నాకు నువ్వు లోబడి తీరాలంతే, నోరు మూసుకో అని చెప్పేసి అంటున్నాడు. అవును, లాజిక్ బాగుంది. నువ్వు గాడిదకి యజమానివి కాబట్టి గాడిద నీకు లోబడాలి. మరి నీకు యజమాని ఉన్నాడుగా, ఆయనకు లోబడవే నువ్వు? కిందున్న వాళ్ళకి ఏం చెప్తాను, లోబడి ఉండు. మరి వీళ్ళు లోబడరు, వీళ్ళు దేవునికి లోబడరు, కానీ వీళ్ళకి మాత్రం అందరూ లోబడాలి. ఎంత దారుణం కదా. ఆ కింది వచనంలో చూడండి, 31వ వచనం చదవండి అమ్మా.
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక,
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక అంటే అర్థం ఏంటి? అప్పటి వరకు ఏముంది? మూయబడి ఉన్నాయి. దేవుడు కన్నులు తెరవడము అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ స్థాయిలో నిర్లక్ష్యంగా, అజ్ఞానంగా, బుద్ధిహీనంగా ఉన్న వారిని కూడా దేవుడు ఖచ్చితంగా కరుణ చూపిస్తాడు. Praise the Lord. అంత విశాల హృదయుడు దేవుడు. దుష్టుడు తన దుష్టత వలన ఏమండి నశించుట నాకు ఇష్టం లేదు, తన దుర్మార్గతతో తాను నశించుకు, తన మనసు తిప్పుకోవడమే నాకు కావాలని ప్రభు చెప్పాడు. అందుకని ఏం చేస్తాడంటే దుర్మార్గునికి కూడా దేవుడు ఒక అవకాశం చివరి నిమిషం వరకు ఇస్తూనే ఉంటాడు. కనులు తెరిచాడు. కనులు తెరవగానే చూడండి ఏం జరిగిందో.
దూసిన ఖడ్గము చేత పట్టుకుని
దూసిన ఖడ్గము చేత పట్టుకొని
త్రోవలో నిలిచియున్న యెహోవా దూతను అతడు చూచి
త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతడు చూచి
తలవంచి సాష్టాంగ నమస్కారము చేయగా,
తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా యెహోవా దూత
యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిదను నీవేల కొట్టితివి? ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి తిని.
నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి తిని. కనులు తెరవగానే చూశాడు. అంటే మారిపోయి ఉంటాడా? ఇక నుండైనా మంచిగా బ్రతుకుతాడా బిలాం? ఇక నుండైనా పశ్చాత్తాపపడతాడా? దేవుడు దర్శనమిచ్చాడు కదా. ఈనాడు చాలామంది అంటున్నారు, దేవుడు నాకు కనబడ్డాడు, నాకు కనబడ్డాడు, నాకు కనబడ్డాడు, నాకు కనబడ్డాడు.
పోనీ కనబడ్డ తర్వాత, దేవుని ప్రత్యక్షత కలిగిన తర్వాత నీ ద్వారా దేవుని చిత్తం ఏమైనా జరిగిందా? అది పాయింట్. కనబడితే గొప్పనా? దేవుడు మాట్లాడితే గొప్పనా? దేవుడు నీ ప్రార్థన వింటే గొప్పనా? కాదు కదా. ఆయన కనబడ్డందుకు, మాట్లాడినందుకు, నీ ప్రార్థన విన్నందుకు నీవు ఆయన పనిని సక్రమంగా ఆయన చిత్తము చేయడమే అసలు సిసలైన పని, అదే గొప్ప. Praise the lord. ఇక్కడ చాలామంది అంటున్నారు, దేవుడు నన్ను నా కుమారుడా అని పిలిచాను, నా కుమార్తె అని పిలిచాను. ఈ మారుడు ఈ మార్తె ఏం చేసి పెడుతుంది ఆయనకి? పిలిచాడని సంబరం చేసుకోవడం తప్ప కానీ ఏం చెప్పాడు ఆ పిలుపులో, ఆ స్వరంలో దేని గురించి మాట్లాడాడనే చింత లేదు. చింత వద్దని దేవుడు చెప్తే మళ్ళీ మీరు చింతపడమంటారేంటండి కిరణ్ పాల్ గారు? బాబు, నీ సొంత దాని గురించి, నీ వ్యక్తిగతం గురించి చింతపడకు. దేవుని చిత్తం గురించి ఖచ్చితంగా భక్తుడు ప్రసవ వేదన పడాలి, భక్తుడు ఆరాటపడాలి, భక్తుడు దాన్ని నెరవేర్చుటకు సిద్ధ మనసు గలవాడు అవ్వాలి. ఆమేన్. పోనీ దేవుడు కనులు తెరిచిన తర్వాత అయినా సరే అలాంటి వారికి ఏమైనా మారు మనసు వస్తుందా అంటే వచ్చే అవకాశమే ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఆ కింది వచనంలో 34వ వచనం, సంఖ్యాకాండం 22:34.
అందుకు బిలాము, నేను పాపం చేసి తిని,
అందుకు బిలాము, నేను పాపము చేసి తిని
నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు.
నాకు తెలిసినది కాదు.
కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యెహోవా దూతతో చెప్పగా,
ఏమంటున్నాడు చూసారా? కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యెహోవా దూతతో చెప్పగా అంట. పాపిని, అయ్యో నేను పాపము చేశాను అని పశ్చాత్తాపపడుతున్నాడు. అంటే మారిపోయాడు కదా. పశ్చాత్తాపడితే ఆ వ్యక్తి ఏమైపోతాడు? మనుషులందరికీ ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి అయ్యో నేను పాపిని, నేను తప్పు చేశానని ఒప్పుకోగానే తను మారిపోయాడని మనం అనుకుంటాం. అది మనుషుల నైజం. కానీ దేవుడు అనుకోడు. అప్పుడే దేవుని దృష్టికి మార్పు వేరు, మన దృష్టికి మార్పు వేరు. మనం పై పైన మార్పు చూస్తాం, దేవుడు ఏమండి అసలు సిసలైన మార్పును చూస్తాడు. పాపిని అని ఒప్పుకున్నాడు బిలాం. ఈ విషయాన్ని పాయింట్అవుట్ చేసుకోండి. నాకు తెలియదు అని ఒప్పుకున్నాడు. నీకు ఇష్టం లేకపోతే వెనక్కి వెళ్తానని ఒప్పుకున్నాడు. ఏ ముందే చెప్పాడుగా వెళ్ళొద్దని. అంటే ఇప్పుడు ఏమంటాడు తెలుసా? మరలా ప్రార్థిస్తే వెళ్ళమన్నాడు సార్, మీరు నన్ను అనవసరంగా నిందిస్తున్నారు అంటాడు బిలాము. ముందు వెళ్ళొద్దన్నాడు కదా బాబు, అదే దేవుని ఇష్టం అంటే తర్వాత వెళ్ళమన్నాడు సార్. ఈనాడు చాలామంది అదే చేస్తున్నారు. దేవునికి ఇష్టం లేదని తెలిసి కూడా దానికోసం బతిమాలుతారు. దేవుడు ఇచ్చినాక దేవుడే ఇచ్చాడండి అంటారు. ఎంత దారుణం చూడండి. దేవునికి ఇష్టం లేదు కానీ నువ్వు బతిమాలేవు, శోధించి సాధించావు. అందుకే నీ జీవితం ఎంత త్వరగా ఈ భూమి మీద ముగిస్తే అంత మంచిదని దేవుడు ఖడ్గం దూసి పట్టుకున్నాడు. ప్రమాదం. మరి ఖడ్గం దూసి పట్టుకున్నాడు, వచ్చి చంపాడా? నిలబడ్డాడు. ఏమండి, ఆ ప్రమాదపు సమయం వచ్చే వరకు ఎదురు చూస్తున్నాడు.
ఆయనే సమయాన్ని చేతుల్లోనికి తీసుకోకుండా నీవే ఆ భ్రష్టత్వంలో పడితే, నీవే ఆ నాశనకరమైన లోయలో పడితే ఆయనకి ఆపలేని పరిస్థితి అది. ఎందుకో తెలుసా? ఆయనకు పూర్తి విరుద్ధంగా పరిగెడుతున్నావు. ఈనాడు చూడండి, ఎక్కడ చూసినా సరే దేవుని కరుణామయుడు దయామయుడు అని మాత్రమే చూపిస్తున్నారు, కానీ దేవునిలో రోషం ఉంది, కోపం ఉంది అనే సంగతులు చూపించట్లా. అసలు దేవుడు అన్నవానికి కోపము రోషం లేకపోతే దేవుడే కాదు. అయితే అది న్యాయంగా ప్రదర్శింపబడాలి, మనుషుల న్యాయం కాదు, దేవుని న్యాయం ప్రకారంగానే ప్రదర్శింపబడాలి. ఎంతసేపు దేవుడు రక్షిస్తాడు, దేవుడు కరుణిస్తాడు, దేవుడు దయ చూపిస్తాడు, ఇవే మాటల. ఏమండి, ఆశీర్వదిస్తానన్నవాడే కొన్ని కండిషన్స్ పెట్టాడు. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయంలో మనకు బాగా తెలుసు. ఆశీర్వాదాలన్నీ అందులో పెట్టేసి అవన్నీ చూసి ఏమంటాడు, అయితే మీరు ఇలాగ చేస్తేనే అవి మీకు వర్తిస్తాయి అని ఒక కండిషన్లు పెట్టాడు. మీరు ఇలాగ చేసిన యెడల ఇవి మీకు కలుగుతాయి, చేయకపోతే అవి మీకు కలగ. ఊరికే ఇచ్చేవాడు ఆశీర్వాదాలు. ఆయన నమ్ముకోవడం అంటే సుఖ సంతోషాల్లో తులతూగడం కాదు, కాదు, కాదు. ఈరోజు ఉద్దేశాలన్నీ అలా మారిపోతున్నాయి. మరి నేను పాపిని అని ఒప్పుకున్నాడు బిలాము, పశ్చాత్తాప పడుంటాడంటారా? ఏమంటున్నాడు తెలుసా? వెనక్కి వెళ్ళిపోతానయ్యా, నీకు ఇష్టం లేకపోతే ముందుకు వెళ్ళను. కానీ చూడండి, దేవుడు ఒప్పుకున్నాడా ఆ పశ్చాత్తాపాన్ని? 22:35 చూడండి.
యెహోవా దూత, నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము,
యెహోవా దూత, నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము.
అయితే నేను నీతో చెప్పు మాటయే కాని మరేమీయూ పలకకూడదని బిలాముతో చెప్పెను.
ఇదిగోండి ఏమంటున్నాడు, నీవు ఆ మనుషులతో ఏ వెనక్కి వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడుగా బిలాము, పంపించచ్చుగా, పశ్చాత్తాపడ్డాడు, అప్పటి నుంచైనా సరిగా ఉంటాడుగా, వెనక్కి వెళ్ళిపోతే అయిపోయిందిగా.
వెళ్ళుము.
దేవునికి నోటి మాటతో ఒప్పుకునే పశ్చాత్తాపం మాత్రమే కాదు, ఎందుకంటే ఇతను సామాన్య మనిషి కాదు. లోకంలో ఉన్నవానికి ఒక్కసారి నోటి మాటతో ఒప్పుకుంటే లోపలికి వచ్చే అవకాశం ఉంది, కానీ లోపలికి వచ్చిన వానికి నోటి మాట కాదు, ఆ విశ్వాసానికి క్రియలు కావాలి. క్రియలు లేని విశ్వాసము మృతము. దేవుడు ఇప్పుడు ఒక పరీక్ష పెడుతున్నాడు. ఈ ఘట్టంలో దేవుడు పెట్టే పరీక్ష ఏంటో ఈ పాఠం నేర్చుకోండి. దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? పంపించేస్తే వెనక్కి వెళ్ళిపోతాడు, ఇంతటితో అయిపోయింది. కానీ నేను ఒక పరీక్ష పెట్టి వీడు నిజంగా మారాడో లేదో చూద్దాం, ఈ మార్పు నిజమేనా? ఇప్పటిదాకా నటిస్తూ వచ్చాడు, మరి ఇప్పుడైనా నిజంగా మారాడో లేదో నేను చూడాలి కదా అని చెప్పి దేవుడు ఏం చేశాడు తెలుసా? తాను ఏది కోరుకుంటున్నాడో దాని వైపే నడిపించాడు. అక్కడైనా సరే బిలాము నాకు నచ్చినట్లు చేస్తాడో లేదో చూద్దాం, తనకు నచ్చిన వైపు వెళ్తూనే నా చిత్తం చేస్తాడో లేదో చూద్దామని కావాలనే దేవుడు ఏం చేశాడు? ఆ మనుషులతో వెళ్ళము అనగానే అమ్మయ్యా అంటే దేవుడు మళ్ళీ ధనం తీసుకోమంటున్నాడు అన్నమాట.
బలాకిచ్చేవన్నీ తీసుకోమంటున్నాడు, తీసుకొని వచ్చేసాయి అంటున్నాడు అన్నమాట అని వంకరగా ఆలోచించే లక్షణాలు కూడా దేవుడు పసిగడతాడు. ఆ తర్వాత బిలాము ఆ మనుషులతో పాటు వెళ్ళాడు. దేవుడు చూస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఇక బిలాము ఏం చేస్తాడు? ఇక్కడ బిలాము తనను తాను నిరూపించుకోవాల్సిన టైం ఇది. నిజంగా పశ్చాత్తాపపడ్డవాడి జీవిత ప్రవర్తన మారితేనే వాడు నిజంగా పశ్చాత్తాపపడ్డట్లు. ఊరికే నోటి మాటకు క్షమాపణ స్వారీలు చెప్తే సరిపోదు. చూపించాలి, దేవునికి క్రియల్లో చూపించాలి. అయ్యా ఇదిగో నేను మారాను. మనుషులు చూడాలని కాదు చేయవలసినవన్నీ, దేవుడు చూడాలని అవన్నీ చేయాలి మనం. అప్పుడు మన మార్పు దేవునికి తెలుస్తుంది. చూడండి బిలాం విషయంలో ఏం జరిగిందో, 36వ వచనం.
బిలాము వచ్చెనని బాలాకు విని,
బిలాము వచ్చెనని బాలాకు విని
ఆ పొలిమేరల చివరనున్న అర్నోను తీరమునందలి మోయాబు పట్టణము వరకు అతనిని ఎదుర్కొన బయలు వెళ్ళగా బాలాకు బిలాముతో,
37వ వచనం, బాలాకు బిలాముతో
నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలను పంపియుంటిని కదా, నా యొద్దకు నీవేళ రాకపోతివి, నిన్ను ఘనపరచ సమర్థుడను కానా అనెను.
అనేను.
అందుకు బిలాము,
చూడండి, అందుకు బిలాము ఏమంటున్నాడు? అందుకు బిలాము
ఇదిగో నీ యొద్దకు వచ్చి తిని, అయిననేమి ఏదైనాను చెప్పుటకు నాకు శక్తి కలదా? దేవుడు నా నోట పలికించు మాటయే పలికెదనని బాలాకుతో చెప్పెను.
చూసారా ఎంత యథార్థంగా పలుకుతున్నాడో. ఏవయ్యా నువ్వు ఎంత ఇచ్చినా ఏం చేసినా సరే ఇప్పుడు వస్తే మాత్రం లాభం ఏంటి, ఎందుకు లేట్ అయింది అని చెప్తే దానికి ఏం చెప్పట్లా. దేవుడు దర్శించాడు ఇవేం చెప్పట్లా, దేవుడు గద్దించాడు రావద్దన్నాడు ఇవేం చెప్పట్లా. అయినా నేను ఇప్పుడు వచ్చాను కదా, కానీ లాభం ఏంటి? దేవుడు చెప్పమన్నది తప్ప నేను ఇంకొకటి అంటే చాలామంది స్వబుద్ధి పరులు కూడా ఈ మాటలు పలుకుతుంటారు. దేవుడు చెప్పమన్నది తప్ప నేను ఇంకోటి చెప్పను, నేను సత్యమే చెప్తాను, నేను అసత్యం చెప్పను అని అంటూనే ఉంటారు. కానీ వారి క్రియలు బయట పెట్టేస్తాయి, వారి పద్ధతి బయట పెట్టేస్తుంది, వారి విధానం వారిని బయట పెట్టేస్తుంది. బిలాము మరి ఇంత యథార్థంగా దేవుడు చెప్తే తప్ప నేనేం పలకను, దేవుడు చెప్పిన మాటే పలుకుతానన్నవాడు ఆ మాట మీద నిలబడ్డాడంటారా? చూడండి సంఖ్యాకాండం 22వ అధ్యాయము 39వ వచనం చూడండి. అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళెను,
బిలాము బాలాకుతో కూడా వారు కిర్యత్ హుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని యొద్దనున్న అధికారులకును పంపెను.
పంపెను.
మరునాడు బాలాకు బిలామును తోడుకొని పోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి
బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలెనని అతనిని ఆ చోట ఎక్కించెను.
జనులను చివరి వరకు చూడవలెనని ఆ చోట ఎక్కించెను.
ఈ బాలాకు ఇంట్రెస్ట్ అంతా కూడా ఏంటంటే ఇశ్రాయేలు జనాంగాన్ని శపించాలి, వారిని నేను ఖడ్గంతో గెలవలేను, నువ్వు దీవిస్తే దీవించబడతారంట, నువ్వు శపిస్తే శపించబడతారంట, నువ్వు కానీ శపిస్తే వారిని నేను సునాయాసంగా గెలుస్తాను. ఎందుకో తెలుసా? వారి దేవుడు వారి పక్షాన నిలుచుండగా ఏ మనుషుడు నేనెన్ని రాజ్యాలను తోడు పెట్టుకున్న ఈ చిన్న రాజ్యాన్ని గెలవలేను బాబు అని బాలాకుకు తెలుసు.
దేవుడు తోడై ఉండగా చిన్న గుంప పెద్ద గుంప కాదు మ్యాటరు, దేవుడు అక్కడ ఉన్నాడు. అదే అసలు విషయం అంతా. గెలవడానికి సరితూగరు, ఎవ్వరు సరితూగరు. దేవుడు డోర్స్ ఓపెన్ చేస్తే మోయడం ఎవ్వరి వల్ల? దేవుడే యుద్ధానికి దిగితే గెలవడం ఎవరి వల్ల కాదు. ఎంతమంది వచ్చినా కాదు, అక్కడ మరలా తంత్రములే పనిచేస్తాయి. అందుకే ఇతను తంత్రగొట్టి బిలామును పిలిపించి శపింపజేసి గెలవాలనుకుంటున్నాడు. దేవుడు ప్రజలు, ఇశ్రాయేలు జనాంగం ప్రజలేమో మనమున్నాము, శత్రువైన బలాకు ప్లేస్లోనేమో సాతానున్నాడు. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.